అన్నిటికన్నా మెంటల్ కూల్, మెంటల్ కామ్, ఒక మెంటల్గా ఒక ఈక్విలిబ్రియం బ్యాలెన్స్ చాలా అవసరం కదా మనిషికి.
అవును సార్.
అది బ్యాలెన్స్ అయినప్పుడు తక్కువన్నీ ఆటోమేటిక్గా ఫిజికల్ యాక్టివిటీస్ అన్ని బ్యాలెన్స్లో ఉంటాయండి.
అది ఎప్పుడు పోతుంది అంటే సార్, మీరు దేనికోసమైనా కాంప్రమైజ్ అయినప్పుడు మీ మెంటల్ బ్యాలెన్స్ పోతుంది. అదే ప్రాబ్లం ఇక్కడ. మీరు మిమ్మల్ని మీరే ఎన్ని రోజులు చీట్ చేసుకోగలరు చెప్పండి? మీరు ఎదుటవాడిని ఈజీగా చీట్ చేసేయచ్చు, మీ మాటలతో మీరు మోసం చేసేయచ్చు, నమ్మించేయచ్చు. కానీ మిమ్మల్ని మీరు ఎప్పటికీ మోసం చేసుకోలేరు, నమ్మించలేరు. ఎందుకంటే లోపల ఒకటి చెప్తుంది, ఏ ఆపు, I'm not happy, నేను సంతోషంగా లేను, నువ్వు ఇక ఆపుతావా నా లోపల నుంచి ఒక వాయిస్ మీకు వినబడుతుంది.
మైండ్ వాయిస్ వినిపిస్తుంటుంది.
మీరు ఎదుటవాడిని మోసం చేయొచ్చు, మిమ్మల్ని మీరు ఎప్పటికీ మోసం చేసుకోలేరు. ఒకవేళ గనక అలా చేసుకోవాలని అనుకున్నా చాలా తక్కువ టైమే, ఆ తర్వాత మళ్ళీ ఆ వాయిస్ లెగుస్తుంది, నాకు ఇది నచ్చలేదు అంటది. ఏం చేస్తారు మీరు?
నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళలేదంటుంది.
నేను చెప్పాను కదా నాకు నచ్చలా, నువ్వు చేసిన పని నాకు నచ్చలా అని. ప్రశాంతత ఎప్పుడు పోతుందంటే సార్, మీ లోపల ఒక వాయిస్ వినబడి కూడా మిమ్మల్ని మీరు ఈ బయట ఉన్న లౌక్యాల కోసం, బయట ఉన్న ఈ మాయల కోసం కాంప్రమైజ్ చేసుకున్నప్పుడు మీ ప్రశాంతత పోతుంది, కంపల్సరీ పోతుంది.
గ్రేట్ అండి, గ్రేట్. నిజంగా అందరూ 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 అమలు చేసుకోవాల్సిన మాటలు చెప్పారు.
You can't.
మోర్ ఇంపార్టెంట్లీ ఈ ప్రజెంట్ యంగర్ జనరేషన్ Gen Z ఏదైతే ఉందో, తాపత్రయం, తొందరగా ఓవర్ నైట్ సక్సెస్ అయిపోవాలి, ఓవర్ నైట్ కార్లు బిల్డింగ్లు అన్నీ కొనేసుకోవాలి, ఇవన్నీ ఒక రకమైన ర్యాట్ రేస్ అంటారు చూడండి, అది నడుస్తుంది.
కరెక్ట్. ఒకే మాట అంతే sir, you can cheat others but you can't cheat yourself.
Not yourself. Really great, really great.
అంతే.
And మీరు మీ కెరీర్ ఎప్పటి నుంచి నేను మిమ్మల్ని ఎమ్మెల్యేల దగ్గర నుంచి చూస్తున్నాను, అంతకుముందు కూడా ఒకటి అర చూస్తూ వచ్చాను కదా. ఫర్ సమ్ రీజన్స్ మీరు సినిమాలు వదిలేయడం కానీ, బాటిల్ నెక్ సిచ్యుయేషన్, వద్దురా బాబు గోవిందా వద్దు నాకు అన్న సిచ్యుయేషన్స్ వచ్చాయండి.
అవును, <laughs> చాలా చాలా. రేపు అంటే అడ్వాన్స్ ఇచ్చి తిరిగి తీసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. లాస్ట్ మినిట్లో హీరోయిన్ కాదు సెకండ్ హీరోయిన్ క్యారెక్టర్లో మారిన సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ఓ
జస్ట్ because నేను కొన్ని విషయాలు కాంప్రమైజ్ అవ్వను, కొన్ని విషయాలు నేను ఇంతే అని ఉంటాను కాబట్టి చాలా ఉన్నాయి సార్ అలా.
అవునా?
చాలా చాలా ఉన్నాయి. మీరే అని చెప్పేసి డేట్లన్నీ ఇచ్చి ఆ డేట్లు అడ్వాన్సు ఎలాగో తిరిగి తీసేసుకుంటారు, అది వేరే విషయం.
అడ్వాన్స్ ఇచ్చి
కానీ మనకిచ్చిన మాట వెనక్కి తిరిగి తీసుకున్నప్పుడు అది కొంచెం బాధగానే ఉంటుంది సార్.
100%.
సో అవన్నీ జరిగాయి, చాలా జరుగుతాయి.
పడ్డారు, మీరు కూడా పడ్డారు.
అవును సార్. కానీ దానికి నాకు కారణం తెలుసు కాబట్టి నేను తీసుకున్న కొన్ని ఏమంటారు, కొన్ని గట్టి నిర్ణయాల వల్లే అది జరిగాయని నాకు తెలుసు కాబట్టి ఇంక నేను దాని గురించి పెద్దగా రిగ్రెట్ చేసుకోవడానికి లేదు సార్.
రిగ్రెట్ అయింది లేదు. కంఫర్టబుల్ గానే
వేరే దారి లేక ఇంకా సరేనండి, ఓకే ఓకే.
అందులో అంటే మామూలు మిడ్ రేంజ్ సినిమాల, పెద్ద సినిమాల మీరు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి, మిక్స్డ్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
అవును సార్.
ఓకే, యమలీల వచ్చిన తర్వాత మీ రేజ్ చాలా, మీరు సొగసు చూడతరమా అలాంటి మంచి ఆర్టిస్టిక్ ఫిల్మ్స్ చేశారు, కమర్షియల్ ఫిల్మ్స్ చేశారు. మీరు చేయని సినిమా లేదు ఒక రేంజ్లో. పెద్ద హీరోయిన్లు అందరూ మాస్ కమర్షియల్ చేస్తున్న రోజుల్లో Indraja was always there.
Yes sir.
Indraja was always there on sets. ఏదో ఒక షూటింగ్ ఎక్కడో అక్కడ ఇంద్రజ కనిపిస్తూనే ఉండేది, కవరేజ్లో ఉండేది.
అవును, అవును.
బట్ ఈ ట్రావెల్ మీరు ఇందాక ఫస్ట్ క్వశ్చన్ అదే వచ్చినప్పుడు మీరు పర్ఫెక్ట్గా దాన్ని అనలైజ్ చేసి చెప్పగలిగారు. ఎందుకంటే ఒక స్టాండ్ మీద ఉండిపోయారు కాబట్టి.
అవును సార్, అవునవును.
ఉండిపోయారు. ఇప్పుడు మీరు నాగార్జున గారితో వజ్రం చేశారు, కనిపెట్టరు.
అది నాకు యాక్చువల్గా మూవీ వైజ్గా తీసుకున్నారనుకోండి, సినిమా అనే ఒక దాంట్లో నేను చేసిన ఫస్ట్ సాంగ్ ఏదైనా ఉందా అంటే అది కన్నెపిట్టరు సాంగ్.
హలో బ్రదర్, ఎందుకు చేశారండి అది ఇలాగా?
అది తెలియదు సార్. నేను యమలీల షూట్ నడుస్తుంది, అప్పుడు నాకు కాంటాక్ట్ అయ్యి ఇలాగ ఒక సాంగ్ ఉంది, అందులో ముగ్గురు హీరోయిన్స్ చెయ్యాలి, పాప బాగా డాన్స్ చేస్తుందని మేము విన్నాము, సో ఆవిడ కూడా ఒకరుగా అవ్వాలని చెప్పేసి.
ఈవీవి గారు.
అవునండి, ఆ కంపెనీ నుంచి కాల్. అసలు నేను మూవీ కోసం చేసింది ఫస్ట్ కెమెరా ముందు నేను చేసిన సాంగే. మళ్ళీ మనకు రజనీకాంత్ గారు, పివాస్ గారు లాగా ఫస్ట్ సాంగే నాగార్జున గారితో, ప్రభుదేవ మాస్టర్, గోపాల్ రెడ్డి గారి కెమెరా, ఈవీవి గారి డైరెక్షన్, చాలా భారీ అంతా మనకు.
అన్నపూర్ణ స్టూడియోలో పెద్ద సెట్.
అవును సార్.
నాకు బాగా గుర్తుంది ఆ సాంగ్ కూడా పెద్ద హిట్.
అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా అసలు నాకు ఏమీ తెలియదండి డాన్స్ గురించి కానీ, వీళ్ళందరూ మహారథులు అని కూడా నాకు తెలియదు, ఏవి తెలియదు.
తెలియదు.
ఏదో పిలిచారు, డాన్స్ చేయమన్నారు, మనం డాన్స్ చేస్తున్నాం అంతవరకే. అవన్నీ అర్థం చేసుకునేసరికి మనం ఆల్రెడీ ఇండస్ట్రీ అవడం.
ఈవి ఎవరో తెలియదు.
మీరు ఎందుకు అంటే ఒక అంత రెగ్యులర్గా సక్సెస్ఫుల్గా ఉన్న Indraja గారు ఎందుకు out of the industry?
Glamour costumes వేసుకోను అని చెప్పడం వల్ల సార్, అంతే, ఇంకేం లేదు.
అంతే.
Simple, as simple as that. బొడ్డు కనిపించేటట్టు లేకపోతే ఇవి కనిపించేటట్టు, క్లివేజ్ కనిపించేటట్టు నేను కాస్ట్యూమ్ ఇక వేసుకోను. నీట్. ఎందుకంటే అప్పటికి నాకు 19-20 ఇయర్స్. నేను మన తెలుగు ఇండస్ట్రీలో నేను వర్క్ చేసింది నా 15వ ఏట స్టార్ట్ చేశాను సార్. 14.5 ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఎమ్మెల్యేలా చేసేటప్పుడు 9th discontinue చేసి వచ్చాను. సో అక్కడ నుంచి 19 ఇయర్స్ అంటే ఒక 4.5-5 ఇయర్సే నా స్పాన్ అనమాట తెలుగులో.
తెలుగులో.
ఆ ఏజ్ వచ్చేటప్పటికల్లా నాకు తెలియకుండా ఏదో ఒక సెన్సేషన్స్, నాకు అది I'm not comfortable wearing that costume. ఆ గ్లామర్ కాస్ట్యూమ్స్ అంతవరకు వేసుకున్నాను, కాదని చెప్పను. కానీ నాకు యాజ్ I grow older నాకు I'm not comfortable showing my body parts. నాకు అది నచ్చలా. అది అందరూ అదో చుట్టూ జనాలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. నాకు ఆ ఏజ్ ఒక 17-18 దాటేదాకా నాకేం పెద్ద అది ఆ ధ్యాస లేదు, ఆ ఫీల్ అనేది పెద్దగా అనిపించలేదు sir. But once I crossed 19 years మెల్లగా ఎక్కడో ఆ ఉమెన్హుడ్ అనేది ఎక్కడో లోపల ఆ టచ్ అవుతుంది.
టచ్ అవుతుంది.
ఏంటి అందరు చూస్తున్నారేంటి, అయ్యో ఇలా కనపడుతుంది ఏంటి, మనం ఇలా ఉన్నామేంటి, ఇలా ఇది ఫీలింగ్ ఎక్కువైపోతుంది నాకు. I'm not able to do dance. Of course character వైజ్గా చీర కట్టుకునే క్యారెక్టర్ అయినా సాంగ్స్ వచ్చేసరికి అంత గ్లామర్ కాస్ట్యూమ్స్ ఇస్తారు కదా,
షో ఉంటుంది కదా, స్కిన్ షో ఉంటుంది.
ఉంటుంది కదా. సో ఎందుకు అయ్యో బాలేదే, అందరు చూస్తున్నారే, అందరు చూసి సిగ్గొచ్చేది నాకు, విపరీతమైన సిగ్గొచ్చేసేది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినంత వరకు I'm a heroine, so మూవీలో ఒక హీరోయిన్ సాంగ్ చేస్తుంది, ఆ సాంగ్ చేస్తుంది అంతవరకే.
That's it. Mass mass.
ఎవరు కూడా మనల్ని అలా తప్పుగా చూసానని నేను చెప్పట్లే, బట్ నాకే అది నచ్చల.
మీలోనే మీకు అది
నాకే ఒక ఫీలింగ్, ఇలాంటి కాస్ట్యూమ్స్ వేసుకొని వీళ్ళ ముందు నిలబడ్డాం ఏంటి అనే ఒక సిగ్గు వచ్చేస్తుంది నాకు విపరీతంగా. అందుకని నేను ఇంకా సార్ నాకు గ్లామర్గా కాస్ట్యూమ్స్ ఉంటే నేను వేసుకోను సార్, కొంచెం నిండుగా ఉంటేనే వేసుకుంటానని చెప్పడం వల్ల అలా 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 మూవీస్ తగ్గింది. కానీ మా అమ్మా నాన్న ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం ఏంటంటే కరెక్ట్గా నాకు ఇక్కడ తెలుగులో మూవీస్ అంతా తగ్గి ఒక డిమినిషింగ్ పీరియడ్ వచ్చేటప్పటికి మలయాళంలో అందుకున్నాను. మలయాళంలో నన్ను తీసుకెళ్ళి మహారాణిలా చూసుకున్నారు. నిజంగా చెప్పాలంటే నేను ఇక్కడ తెలుగులో ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలి, నా పర్ఫార్మెన్స్ని చూపించే అంత స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ కావాలి కదా, రావాలి కదా, రావాలి కదా, నేను ఎంతగా ఆతృత పడ్డానో, ఎంత నేను
ఆరాటం,
చాలా చాలా ఏమంటారు ఒక కైండ్ ఆఫ్ ఒక లాంగింగ్నెస్ ఉండిందో నాకు, అవన్నీ కూడా తీర్చేటువంటి క్యారెక్టర్స్ నాకు మలయాళంలో దక్కింది.
లాంగింగ్నెస్. ఎస్ ఎస్,
అది భగవంతుడి ఆశీర్వాదం సార్ పరిపూర్ణంగా నా మీద. I'm very very blessed kid sir. అంతే. అక్కడ నేను ఇంకా హ్యాపీ అంటే సూపర్ హ్యాపీ.
కూడా మీరు ఏదో అనామకులతో చేశారంటే కాదు, అందరూ సూపర్.
కానీ అన్ని హోమ్ లీక్ సార్. నేను ఏదైతే అని అనుకున్నాను కదా, చీర కట్టుకోవాలి, హాఫ్ సారీస్ వేసుకోవాలి, లేదా ఒక లంగా ఓని లంగా షర్ట్ వేసుకోవాలి అట్లా అని అనుకున్నాను కదా, అన్ని అలాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్సే. ఒక్క ఇంచ్ అంటే ఒక్క ఇంచ్ గ్లామర్ లేదు. అది నాకు చూడండి మళ్ళీ.
అదే మీ సంకల్ప బలం బాగా వర్కౌట్ అయింది.
100%.
మేనిఫెస్టేషన్ అంటున్నారు ఇప్పుడు అందరూ.
అవును.
కొత్త మాట వచ్చింది,
మేనిఫెస్టేషన్ చేయాలని. కరెక్ట్ Correct correct కరెక్ట్.
కదా? మీరు అనుకున్నది మలయాళంలో నిజమైంది.
అది నిజమైంది. నాకు మంచి వర్క్ కలిగింది. ఆ తర్వాత దాంతోపాటు తమిళ్లో కూడా ఒక 4-5 మూవీస్ నేను చేశాను. బిఫోర్ my marriage ఒక 6 or 8 months ముందు ఆపేశాను. 2006లో I got married. So till that day I was working. By God's grace బిజీగా వర్క్ చేశాను. మ్యారేజ్ కోసం అని ఒక 6-8 months before ఆపేసి, ఆ తర్వాత I got married. And ఆ తర్వాత 1 ఇయర్లోనే పాప పుట్టింది. తర్వాత కొంచెం పాప పెరిగి ఎదిగి ఒక ఇదికి వచ్చేదా వరకు ఏం చేయలేదు, ఇంట్లోనే ఉన్నాను.
అసలు ఇది కదండి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే.
ఫ్యామిలీని చూసుకొని.
క్లాసులకి వెళ్ళి
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.